హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు ఇంగితం లేనివాడు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ మంచిని నువ్వు ఏమరిచి ప్రవర్తిస్తున్నావేమో నాకు తెలీదు. కానీ కొందరు తమకు అయాచితంగా లభించిన అదృష్టాన్ని తెలుసుకోకుండానే పోగొట్టుకుంటారు. ఇందుకు నిదర్శనంగా నీకు వీరవర్మ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మాళదేశపు యువరాజు కళ్యాణవర్మకు వీరవర్మ ఆప్తమిత్రుడు. అయితే వీరవర్మ మాళవ దివాణంలో ఒక ఉద్యోగి కొడుకు మాత్రమే. అయినా కళ్యాణవర్మ అతన్ని తనతో సమంగా చూసుకుని ఆదరించేవాడు. ఆ ఇద్దరిది ఏదో పూర్వజన్మ బంధము అని అందరూ అనుకునేవాళ్ళు. ఒకసారి వీరవర్మ ఏకాంతంగా అరణ్యంలో వేటాడబోయాడు. అక్కడ అతనికి ఆకస్మికంగా ఒక స్త్రీ ఆర్తనాదం వినిపించింది. వీరవర్మ తన గుర్రాన్ని అటుగా పోనిచ్చి ఒక నిస్సహాయురాల్ని చూశాడు. ఆమె ఒక గుర్రం మీద ఉన్నది. ఆ గుర్రం ఆమెకు లొంగక వెనక కాళ్ల మీద నిలబడి ఆమెను పడేయటానికి విశ్వప్రయత్నం చేస్తున్నది. గుర్రం కళ్ళు చూస్తే అది ఏ కారణం చేతనో బెదిరి ఉన్నట్లు కనిపించింది. వీరవర్మ చప్పున తన గుర్రాన్ని ఆ బెదిరిన గుర్రానికి ఎదురు నడిపించి దాని కళ్ళెం పట్టుకుని కిందకి లాగి దాని ముందు కాళ్ళు నేల మీదకి దిగేటట్లు చేసి గుర్రాన్ని మెల్లిగా తట్టి దాని భయం తగ్గించాడు. గుర్రం మీద ఉన్న స్త్రీ గుర్రం కన్నా ఎక్కువగా బెదిరినట్లు కనిపించింది. తాను అరణ్యం అవతల ఉన్న ఉదయపుర రాజకుమార్తెనని, తన పేరు స్వర్ణకేశి అని, తాను వనవిహారానికి సపరివారంగా వస్తే పెద్ద పులి గాండ్రింపు విని తన గుర్రం బెదిరి కొంత దూరం అరణ్యంలోకి పరిగెత్తి తాను కళ్ళెం గట్టిగా లాగి ఆపటానికి ప్రయత్నిస్తే తనను పడేయటానికి ప్రయత్నించిందని, అతను తనను పెద్ద ప్రమాదం నుంచి కాపాడాడని తన కృతజ్ఞత తెలుపుకొని అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న లక్షణాలు కనబరిచింది. ఇద్దరూ తమ గుర్రాలని కొంత దూరం నడిపించారు. స్వర్ణకేశి అతనితో తన తండ్రి తన వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నాడని, అయితే నిన్నటి వరకు తన మనసును ఆకర్షించగలిగిన పురుషుడు ఎవరూ లేకపోయారని, తన తండ్రి తన స్వయంవరం ప్రకటించే పక్షంలో తప్పకుండా రావాలని వీరవర్మతో అని, ఇంతకు మీరెవరో నాకు చెప్పనేలేదు అన్నది. నేను మాళవ యువరాజుని, నా పేరు కళ్యాణవర్మ అని వీరవర్మ ఆమెతో అబద్ధం చెప్పాడు. మంచిది, నా స్వయంవరానికి రావటం మరవవద్దు అన్నది స్వర్ణకేశి. ఇంతలో ఆమె పరివారం వాళ్ళని ఎత్తుక్కుంటూ వచ్చి ఆమెను వెంటబెట్టుకుని ఉదయపురం వైపు వెళ్ళిపోయారు. ఆమె అతన్ని విడిచిపోలేని దానిలాగా వెళ్ళిపోయింది.
తర్వాత వీరవర్మ కళ్యాణవర్మను కలుసుకుని జరిగిందంతా చెప్పి స్వర్ణకేశికి తన పేరు కళ్యాణవర్మ అని చెప్పిన సంగతి కూడా చెప్పాడు. కళ్యాణవర్మ కొంచెంసేపు ఏమీ అనక తన మిత్రుడి ప్రేమ సఫలం చేయ నిశ్చయించుకున్నాడు. అసలు సంగతి ఏమిటంటే కళ్యాణవర్మకి స్వర్ణకేశిని వివాహమాడాలన్న ఉద్దేశము ఉండేది. ఆ సంగతి అతను ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు స్వర్ణకేశి తన మిత్రుణ్ణి ప్రేమిస్తున్నదని తెలిసినాక తాను వారి ప్రణయానికి అడ్డు రాదలుచుకోలేదు. మిత్రమా, నీకు స్వర్ణకేశికి వివాహం జరగటానికి నా చేతనైందంతా చేస్తాను అని కళ్యాణవర్మ వీరవర్మకి మాట ఇచ్చాడు. స్వర్ణకేశి తమ రాజభవనానికి తిరిగిపోతూనే తన అనుభవం అంతా చెప్పి తనను కాపాడిన మాళవ రాజకుమారుడు కళ్యాణవర్మని తాను వివాహమాడ నిశ్చయించినట్లు తండ్రితో చెప్పింది. అందుకామె తండ్రి సంతోషంగా ఒప్పుకున్నాడు. ఎందుకంటే స్వర్ణకేశిని కళ్యాణవర్మకిచ్చి పెళ్లి చేసే ఆలోచన వారి తల్లిదండ్రులకి ఏనాటి నుంచో ఉన్నది. స్వర్ణకేశి అభిప్రాయం తెలుసుకోకుండా ఆమెకు ఈ మాట తండ్రి చెప్పదలచలేదు. ఇప్పుడు ఆమె కూడా అదే కోరుతున్నది కనుక ఆమె తండ్రికి పెద్ద బరువు దిగిపోయినట్లు అయింది. నేను మాళవరాజు ఏనాడో మాట వరుసగా అనుకున్నది నీకు కూడా సమ్మతమైంది. కళ్యాణవర్మ చిత్తరువు కొంతకాలంగా నా వద్ద ఉన్నది. అది ఇక నీ మందిరంలోనే ఉంచుకోవచ్చును అంటూ ఆయన కళ్యాణవర్మ చిత్తరువు స్వర్ణకేశికి ఇచ్చాడు. దాన్ని చూసి స్వర్ణకేశి నిర్ఘాంతపోయింది. ఆ చిత్తరువులోని వ్యక్తి తనను అరణ్యంలో అపాయం నుంచి కాపాడినవాడు కాదు. ఆమె తన తండ్రిని, నాన్నగారు, మాళవరాజుకి ఇద్దరు కొడుకులా అని అడిగింది. లేదమ్మా, మాళవరాజుకి ఒక్కడే కొడుకు, కళ్యాణవర్మ. ఇతనే యువరాజు కూడా అన్నాడు తండ్రి. మరేం లేదు, మనిషికి పటానికి కొద్ది తేడా ఉన్నదేమో అనిపించింది అన్నది స్వర్ణకేశి. ఉండవచ్చు, నాకు కూడా ఆ కుర్రవాణ్ణి చూడాలని ఉన్నది. అతన్ని ఒక్కసారి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను అన్నాడు స్వర్ణకేశి తండ్రి. వెంటనే కళ్యాణవర్మకి ఉదయపుర రాజు నుంచి ఆహ్వానం అందింది. కళ్యాణవర్మ వీరవర్మను పిలిపించి, నువ్వు ఉదయపురానికి నా బదులు వెళ్ళవలసి ఉంటుంది. స్వర్ణకేశి తండ్రి వద్ద నువ్వు కళ్యాణవర్మలాగే నటించినా స్వర్ణకేశితో నిజం చెప్పేయ్. నువ్వు నా పేరు చెప్పక మునిపే నిన్ను ప్రేమించింది కనుక నీ ప్రేమ సఫలమైతుంది. వివాహం అయినాక అసలు సంగతి లోకానికి తెలిసినా పర్వాలేదు అన్నాడు. వీరవర్మ యువరాజు లాంఛనాలన్నింటితోనూ సపరివారంగా ఉదయపురం వెళ్ళి రాజును కలుసుకున్నాడు.
కళ్యాణవర్మ చిత్రపటానికి మనిషికి తేడా ఉన్నమాట నిజమే. అందుకే స్వర్ణకేశి పటాన్ని గుర్తించలేకపోయింది. తప్పు చిత్రకారుడిదే అయి ఉంటుందనుకున్నాడు ఉదయపుర రాజు. తర్వాత వీరవర్మ స్వర్ణకేశి మందిరానికి వెళ్ళాడు. స్వర్ణకేశి అతనితో, మా తండ్రిగారు మిమ్మల్ని చూడాలని పిలిపించారు. మా తండ్రిగారు మీ తండ్రిగారు మనకి వివాహం జరగాలని ఏనాడో అనుకున్నారట. నాకు ఆ సంగతి తెలియనే తెలియదు అన్నది. మన వివాహము త్వరగా జరుగుతుందని ఆశిస్తున్నాను అన్నాడు వీరవర్మ ఆమెతో. స్వర్ణకేశి లేచి వెళ్ళి కళ్యాణవర్మ చిత్తరువు తెచ్చి వీరవర్మకు చూపుతూ, ఈ చిత్తరువు ఎవరిదో మీకు తెలుసా అని అడిగింది. వీరవర్మ నిర్ఘాంతపోయి, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది అని జీరబోయిన గొంతుతో అడిగాడు. నన్ను వివాహమాడగోరిన రాజకుమారుడెవరో దీన్ని మా తండ్రి గారికి పంపాడు అన్నది స్వర్ణకేశి. వీరవర్మ ఆవేశంగా, ఎంత మోసం! కళ్యాణవర్మ నాకు సహాయం చేస్తానని మాట ఇచ్చి ఇలా వెన్నులో పొడుస్తాడా అనేశాడు. మోసం కళ్యాణవర్మది కాదు, నీది. మా తండ్రికి నీ గురించి నిజం తెలియకముందే చప్పున వెళ్ళిపో, లేకపోతే చిక్కులలో పడతావు అన్నది స్వర్ణకేశి. వీరవర్మ ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. తర్వాత స్వర్ణకేశికి కళ్యాణవర్మకి వైభవంగా వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, స్వర్ణకేశి వీరవర్మను మొదట వివాహం ఆడదలిచి తర్వాత అతన్ని ఎందుకు విసర్జించింది? అతను రాజకుమారుడు కాడనా? లేక చిత్తరువులో కళ్యాణవర్మ ఇంకా అందగాడిగా కనిపించడం వలన? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కళ్యాణవర్మ ఊహించినట్టు స్వర్ణకేశి వీరవర్మను రాజకుమారుడని ప్రేమించలేదు. ఆ సంగతి తెలియకమునిపే ప్రేమించింది. ఆమె ప్రేమ మీద విశ్వాసం ఉండబట్టే కళ్యాణవర్మ వీరవర్మను తన స్థానంలో పంపుతూ ఆమెతో నిజం చెప్పమని కూడా హెచ్చరించాడు. ఇక స్వర్ణకేశి కళ్యాణవర్మ చిత్తరువును చూసిన క్షణంలోనే తాను చూసినవాడు రాజకుమారుడు కాదని గ్రహించింది. ఆమె రాజకుమారుణ్ణే పెళ్లాడగోరితే వీరవర్మతో మాట్లాడవలసిన పనే లేదు. అతను తన ప్రేమకు పాత్రుడవునో కాదో తెలుసుకునేటందుకు ప్రయత్నించి తాను నిజంగా ఎవరో చెప్పటానికి అతనికి అవకాశం ఇచ్చింది. కానీ అతను తాను కళ్యాణవర్మ కాదని ఆమెతో అనలేదు. కనీసము కళ్యాణవర్మ సలహా కూడా పాటించలేదు. పైపెచ్చు కళ్యాణవర్మ తన కోసం చేసిన త్యాగం గ్రహించకపోగా అతను తనకు ద్రోహం చేశాడని ఆరోపించాడు. అటు తర్వాత స్వర్ణకేశి అతన్ని పెళ్లాడటం అసంభవం అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు మూడు సూచనలు. మహేంద్రపురాన్ని ఏలిన మార్తాండవర్మ వద్ద ఉన్న మంత్రులలో మణిమంతుడు హెచ్చు సూక్ష్మబుద్ధి కలవాడని తోచి రాజు అతన్ని ప్రధానమంత్రిగా నియమించ నిశ్చయించుకున్నాడు. అయితే శుక్రుడు అనే మరొక మంత్రి రాణిగారికి దగ్గర బంధువు. అందుచేత రాణి రాజుతో, శుక్రుడు మణిమంతుడికి ఏ విధంగా తీసిపోతాడు? అతను కూడా చాలా బుద్ధిమంతుడు. అందుచేత శుక్రుణ్ణే ప్రధానమంత్రిగా వేయండి అన్నది. మణిమంతుడు కన్నా శుక్రుడు బుద్ధిశాలి అని నిరూపణ జరిగితే అలాగే చేస్తాను అన్నాడు రాజు. ఇంతలో ఒక సమస్య రాజుగారి దాకా వచ్చింది. పుర ప్రముఖుడైన కోటీశ్వరుడికి పెళ్లి కావలసిన కుమార్తె ఉన్నది. ఆమెను చేసుకుంటానని ముగ్గురు యువకులు ముందుకు వచ్చారు. ముగ్గురు అన్ని విధాలా యోగ్యులే. పైగా వారు ముగ్గురు ఒకే గురువు దగ్గర చదువుకున్నారు. ఒకే వయసు, అందచందాలు కలవాళ్లు. ఆ ముగ్గురిలో హెచ్చుతగ్గులు నిర్ణయించటము తనకు సాధ్యం కాక కోటీశ్వరుడు వారి గురువును అడిగాడు. గురువుగారు నోటితో ఫలానావాడు అధికుడు అని చెప్పక సూచనప్రాయంగా ముగ్గురు శిష్యులకు మూడు వస్తువులు ఇచ్చి వాటిని బట్టి ఎవరు అధికుడో కోటీశ్వరుణ్ణి ఎన్నుకోమన్నాడు. ఆ వస్తువులేమిటంటే మట్టి, ధాన్యపు గింజలును, నీరు. ఈ సూచనలను బట్టి ఆ యువకులలో తన కుమార్తెను మట్టి తీసుకున్నవాడికి ఇవ్వాలో, గింజలు తీసుకున్నవాడికి ఇవ్వాలో, నీరు తీసుకున్నవాడికి ఇవ్వాలో తేల్చుకోలేక తన సమస్యను కోటీశ్వరుడు రాజసభకు నివేదించాడు. రాజుగారు యువకులను సభకు పిలిపించి, మీరు ముగ్గురు గురువు నుంచి పుచ్చుకున్న వస్తువులలో ఏది శ్రేష్టమైనది అని వారిని అడిగాడు. మట్టి పుచ్చుకున్న యువకుడు, అన్నిటికంటే క్షేత్రం మట్టి కదా, అది లేనప్పుడు బీజము నీరు నిరుపయోగం గనక మట్టే శ్రేష్టమైంది అన్నాడు. గింజలు తీసుకున్న యువకుడు, ప్రాణికి బీజం ప్రధానం, వట్టి మట్టి నుంచి ఏమీ ఉత్పత్తి కాదు, అందుచేత గురువుగారు నాకు ఇచ్చిన గింజలే శ్రేష్టమైనవి అన్నాడు. నీరు తీసుకున్న యువకుడు, నీరు లేకపోతే క్షేత్రము బీజము కూడా వ్యర్థమే, అందుచేత నేను పుచ్చుకున్నదే అన్నిటికంటే శ్రేష్టమైనది అన్నాడు. రాజు శుక్రుణ్ణి అతని అభిప్రాయం తెలపమని అడిగాడు. నిస్సందేహంగా నీరే అన్నిటికన్నా ముఖ్యము అన్నాడు శుక్రుడు మూడో యువకుణ్ణి బలపరుస్తూ. నువ్వేమంటావు అని రాజు మణిమంతుణ్ణి అడిగాడు. గురువుగారు ఈ యువకులకు ఇచ్చిన వస్తువులు పరీక్షించకుండా ఏమీ చెప్పలేను అని మణిమంతుడు నీటి రుచి చూశాడు. నీరు ఉప్పగా ఉన్నది, అది ఎందుకూ పనికిరాదు. గింజలు వేయించినవి, అవి నాటడానికి పనికిరావు. కాని మట్టి శ్రేష్టమైనది. గురువుగారు తన శిష్యులకిచ్చిన వస్తువులలో మట్టి మాత్రమే శ్రేష్టమైనది, అది పుచ్చుకున్నవాడే శ్రేష్ఠుడని నిస్సందేహంగా గురువుగారి అభిప్రాయము అన్నాడు మణిమంతుడు.
కోటీశ్వరుడి సమస్య తీరిపోయింది. అటు తర్వాత రాణి తన బంధువైన శుక్రుని గురించి రాజు వద్ద ఏనాడూ ప్రస్తావించలేదు. మరొక కథ. కథ పేరు కష్టమైన పని. రచించిన వారు వసుంధర. చిరంజీవి అన్న జ్ఞాని దేశ సంచారం చేస్తూ చంద్రసేన మహారాజు కొలువుకు వెళ్ళాడు. ఆ సమయానికి సభలో రాజు అడిగిన ఒక ప్రశ్న గురించి చర్చ జరుగుతున్నది. ఆ ప్రశ్న ఏమంటే, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా కష్టసాధ్యమైన పని ఏమిటి? ఒక్కొక్కరే లేచి తమకు తోచిన సమాధానాలు చెబుతున్నారు. స్వర్గానికి వెళ్ళటమని కొందరు, అమృతాన్ని సాధించటమని కొందరు, దేవుణ్ణి చూడటమని కొందరును. రాజు ఇలాంటి సమాధానాలకి విసుక్కొని, స్వర్గము, అమృతము, దేవుడు వీటి సంగతి మనకు తెలీదు, వాటిని మనం చూడలేదు, మనకు తెలుసు కూడా చేయలేని పని ఏమిటో ఎవరైనా చెప్పండి అన్నాడు. మళ్ళీ ఒక్కొక్కరే సమాధానాలు ఆరంభించారు. నిజం చెప్పటమని, ఏకపత్ని వ్రతమని, మహాదాత కావటమని తోచిన సమాధానాలు చెప్పసాగారు. రాజుకి ఈ సమాధానాలు కూడా రుచించలేదు. అప్పుడు చిరంజీవి లేచి రాజుకి తనను తాను పరిచయం చేసుకుని, అన్నింటికన్నా కోరికలను జయించటం కష్టసాధ్యమని నా బుద్ధికి తోస్తున్నది అన్నాడు. రాజు తల అడ్డంగా ఆడించి, ఎందుచేత అన్నాడు. హరిశ్చంద్రుడు నిజం తప్ప చెప్పలేదు. రాముడు ఏకపత్ని వ్రతం పాటించాడు. శిబి, దధీచి, కర్ణుడు మహాదాతలు. కాని అవి వారి కోరికలకు అనుగుణమైనవి కనుక అలా చేయగలిగారు. ఈ ప్రపంచానికి మూలం కోరిక. మహాత్ములైనా పాపాత్ములైనా కూడా కోరికకు దాసులే అన్నాడు చిరంజీవి. రాజు చిరంజీవి వాదనను మెచ్చుకొని అతనికి కానుకలిచ్చి సత్కరించాడు. ఆ సభలో ఉండే దుర్జయుడు అనేవాడికి ముక్కు ముఖము తెలియని చిరంజీవిని రాజు మెచ్చుకొని సన్మానించటం నచ్చలేదు. వాడు లేచి నిలబడి, ప్రభు, కోర్కెలను జయించటం కష్టం కాదు. అలా జయించిన మనిషి ఒకడు సమీపారణ్యంలో ఉన్నాడు. తమకు సెలవైతే అతన్ని తీసుకుని వచ్చి రుజువు చేయగలను అన్నాడు. రుజువు చేయగలిగితే మంచి బహుమానం ఉంటుంది, లేని పక్షంలో కారాగార ప్రాప్తి అన్నాడు చంద్రసేనుడు. దుర్జయుడు తనకు తెలిసిన మనిషికి ఋషివేషం వేసి ఎలా మసులుకోవాలో చెప్పి రెండు రోజుల అనంతరము అతన్ని కొలువుకు వెంటబెట్టుకుని వచ్చాడు. అతను ఆ దొంగ ఋషిని రాజుకు చూపిస్తూ, ఇతనే ప్రభు నేను చెప్పిన మనిషి అన్నాడు. రాజు అతడికి కోరికలున్నది లేనిది పరీక్షించమని చిరంజీవిని నియోగించాడు. చిరంజీవి ఆ మనిషికి ఎన్నో ఆశలు చూపించాడు. కాని ఆ దొంగ ఋషి దేనికి లొంగలేదు. ఆ మనిషికి ఏ కోరిక లేనట్లు కనబడింది.
చంద్రసేనుడు చివరికి విసిగిపోయి, ఈ రాజ్యానికి నేను రాజును చేస్తాను, ఒప్పుకుంటావా అని అతన్ని అడిగాడు. సర్వసంగ పరిత్యాగిని, నాకు రాజ్యమెందుకు, సంపదలెందుకు అన్నాడు దొంగ ఋషి. చిరంజీవి ఏదో ఆలోచించి, మహానుభావ, మీ వంటి వారు అరుదు. అయినా రేపు మళ్ళీ సభకు వస్తే మీకు కోరికలున్నాయని రుజువు చేయగలను. రాని పక్షంలో మీకు కోరికలున్నట్టే భావించడం జరుగుతుంది అన్నాడు. చిరంజీవి ఉద్దేశము ఎవరికీ అర్థం కాలేదు. బహిరంగంగా అందరి ఎదుట కోరికలు లేనట్లు నటిస్తున్న ఆ ఋషి చాటుగా తన కోరికలను బయటపెట్టుకుంటాడని చిరంజీవి అభిప్రాయం అయి ఉండవచ్చునని వాళ్ళు అనుకున్నారు. దొంగ ఋషి కూడా అలాగే అనుకుని చాలా జాగ్రత్తగా మసులుకున్నాడు. తాను ఉన్న చోటికి ఎవరు వచ్చినా చిరంజీవే పంపి ఉంటాడనుకుని రోజంతా జాగరూకతతో ప్రవర్తించాడు. మర్నాడు దుర్జయుడు దొంగ ఋషిని వెంటబెట్టుకుని కొలువుకు వచ్చాడు. చిరంజీవి ఋషిని చూస్తూనే, తమకు కోరిక ఉన్నట్లు రుజువు చేస్తానని చెప్పాను గదా, ఎందుకు వచ్చారు అని అడిగాడు. దొంగ ఋషి నవ్వి, ఎలా చేస్తావో చూద్దామని అన్నాడు. అదే మీ కోరిక అన్నాడు చిరంజీవి. సభ హర్షధ్వానాలతో నిండిపోయింది. సద్దుమణిగాక చిరంజీవి దొంగ ఋషితో, స్వామి, మీకు కోరిక లేకపోవటమేమిటి? మీకు కోరిక లేదని నిరూపించుకోవటం కోసము అరణ్యం నుంచి రాజసభకు వచ్చారు. ఇంకో రోజు ఆగమంటే ఆగారు. మీకు కోరికలు లేవని నిరూపించుకోవాలన్నది మీ కోరిక కాదా అన్నాడు. చంద్రసేనుడు దుర్జయుడి కేసు చూసి, నువ్వు ఓడిపోయావు, ముందే హెచ్చరించాను కదా, నీకు కారాగార శిక్ష తప్పదు అన్నాడు. చిరంజీవి రాజు వంక చూసి, ప్రభు, ఇందులో దుర్జయుడు తప్పేమీ లేదు. కోరికలను జయించటం అసాధ్యమని ఇప్పుడే గదా రుజువైంది. నేను చెప్పినది తప్పని నిరూపించాలన్న కోరికతో అతను ఇలా చేశాడు. అతన్ని మన్నించి వదిలిపెట్టవచ్చు అన్నాడు. చంద్రసేనుడు దుర్జయుణ్ణి మన్నించి చిరంజీవిని ఇంకా ఘనంగా సన్మానించాడు. మరొక కథ. కథ పేరు శకున ఫలితాలు. రచించిన వారు గుంటక సాంబిరెడ్డి గారు. షావుకారు రామప్పకు శకునాలంటే తగని నమ్మకం. ఆయన ఒక సంత రోజున పట్నం వెళ్లాలనుకుని బాగా చీకటి ఉండగానే లేచి తలుపు తీశాడో లేదో పక్కింటి వెంకయ్య గారి పెంపుడు పిల్లి ఎదురుగా వస్తూ కనిపించింది. లేస్తూనే దరిద్రపు పిల్లి, దీని మొహం చూశాను, ఎన్ని అనర్థాలు కలుగుతాయో ఏమిటో అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళి మళ్ళీ పడుకున్నాడు రామప్ప. ఆ విసుగులో రామప్ప తలుపు వేయటం మరిచినట్లున్నాడు. ఒక దొంగ వెధవ అటుగా వచ్చి మెల్లగా గదిలోకి చొరపడి రామప్ప తలవైపున ఉన్న గల్లాపెట్టె తీసుకున్నాడు. ఆ అలికిడికి రామప్ప లేచి దొంగను చూసి దొంగ దొంగ అని కేకలు పెడుతూ దొంగను పట్టుకోబోయాడు. దొంగ గల్లాపెట్టెతో రామప్ప నెత్తిమీద ఒక్క పెట్టును పెట్టి కనపడకుండా చీకట్లో పారిపోయాడు.
గల్లా పెట్టబోయింది. లేస్తూనే పిల్లి ముఖం చూడటం వలనే అలా జరిగిందని పిల్లిని తిట్టుకొని దొంగతనం గురించి కొత్వాలకి ఫిర్యాదు చేద్దామని రామప్ప పట్నం బయలుదేరాడు. ఆ కొత్వాలు మరెవరో కాదు, రామప్ప చెల్లెలి మొగుడే. పేరు భీమరాజు. రామప్ప చేసే వ్యాపారానికి వడ్డీ లేకుండా డబ్బు అరువిచ్చింది కూడా ఈ భీమరాజే. భీమరాజు తన బాకీ తీర్చమని ఎన్నిసార్లు అడిగినా అదుగో ఇదిగో అని రామప్ప వాయిదాలు వేస్తూ వస్తున్నాడు. అందుకని రామప్ప అతికేలాగా భీమరాజుకి దొంగతనం గురించి చెప్పి, చూడు బావా, ఆ పెట్టెలో ఉన్న డబ్బు నీకు ఇద్దామని సిద్ధం చేసినదే. కాస్త శ్రమపడి ప్రయత్నించి ఆ దొంగను పట్టుకున్నావో నీ బాకీ చెల్లిపోతుంది. లేకపోతే నీ డబ్బు పోగు కావటానికి నాకు మళ్ళీ ఇంకెంతకాలం పడుతుందో గదా. అసలు ఇదంతా ఆ మాయదారి పిల్లి మూలాన వచ్చింది అన్నాడు. భీమరాజు రామప్ప చెప్పిందంతా విని, దొంగను పట్టడానికి గట్టి ప్రయత్నం చేస్తామనుకో, కాని పిల్లికి దొంగతనానికి ఏంటి సంబంధం? నేను ఈరోజు లేస్తూనే పిల్లి మొహం చూశాను. నా ఇంట్లో దొంగతనం జరిగిందా? ముందు ఇంటికి వెళ్ళి భోంచేసిరా. నీ చెల్లెలు నిన్ను చూసి చాలా రోజులైందని తెగ అనుకుంటున్నది అని రామప్పను తన ఇంటికి పంపించాడు. రామప్ప భోజనం చేసి చెల్లెలతో కబుర్లు చెప్పి కచేరీకి తిరిగి వచ్చేలోగా రక్షక భటులు సంతలో పట్టుబడిన ఒక దొంగను తీసుకుని వచ్చారు. సంతలో ఎవరు జేబో కొట్టేయటానికి వాడు ప్రయత్నం చేస్తూ పట్టుబడ్డాడట. భీమరాజు వాణ్ణి ప్రశ్నిస్తూ ఉండగా రామప్ప వచ్చాడు. వస్తూనే అతను దొంగను చూసి, వాడే వాడే బావా, రాత్రి మన ఇంట్లో దొంగతనం చేసి నన్ను కొట్టి పారిపోయింది. నిజంగా నువ్వు ఎంత తెలివైన వాడివి బావా, దొంగతనం గురించి చెప్పి రెండు గంటలు దాటకుండానే దొంగను పట్టేశావు అని ఉత్సాహంతో అరిశాడు. తన ఫిర్యాదు ఆధారంగానే భీమరాజు దొంగను పట్టుకున్నాడని నమ్మి దొంగ కూడా రామప్పను చూస్తూనే గుర్తుపట్టి, అట్టే అబద్ధాలాడితే కొత్వాలు గారు తనకు దేహశుద్ధి చేయించడం తప్ప ప్రయోజనం ఉండదని తెలుసుకుని దొంగతనం ఒప్పేసుకుంటూ గల్లాపెట్టె ఎక్కడ దాచింది చెప్పేశాడు. తర్వాత వాడు ఇంకా ఇలా అన్నాడు, నా జన్మలో ఇప్పటి వరకు దొంగతనం చేసి దొరికిపోలేదు. ఈరోజు లేస్తూనే పిల్లి మొహం చూశాను. పిల్లి మొహం చూశావు, ఇవాళ దొంగతనానికి పోవద్దు అని మా ఆడది చెబుతూనే ఉన్నా వినకుండా దొంగతనాలు చేసి దొరికిపోయాను. కాని భీమరాజు రామప్పతో, లేవగానే పిల్లి మొహం చూడటం వలన నాకు లాభమే కలిగింది బావా, ఇంకా వసూలు కాదు అనుకున్న బాకీ ఇవాళ వసూలు చేసుకున్నాను అన్నాడు. రామప్ప బయలుదేరుతూ ఉండగా పోయిన డబ్బు దొరికిందన్న మాటే గాని అది బాకీ తీర్చడానికే సరిపోయింది. దాన్ని తాను మరికొంతకాలం వాడుకునే అవకాశం లేకుండా పోయినందుకు ఎంతగానో విచారపడుతూ రామప్ప ఇంటికి చేరుకున్నాడు.
వీధి మొదట్లోనే వెంకయ్య దిగులు పడ్డ మొహంతో ఎదురయ్యాడు. ఏం వెంకయ్య అలా దిగులుగా ఉన్నావు అని రామప్ప అడిగాడు. ఏం చెప్పను రామప్ప, నిక్షేపంలా తిరుగుతున్న నా పెంపుడు పిల్లి హఠాత్తుగా చచ్చిపోయింది. బండి కింద పడి చనిపోయింది. పాపం, ఈరోజు అది లేస్తూనే ఎవరు మొహం చూసిందో ఏమో అన్నాడు వెంకయ్య. ఆ పిల్లి తెల్లవారకముందే తన మొహం చూసిందన్న సంగతి గుర్తుకు వచ్చి రామప్ప గతుక్కుమన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.